హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులైంది లాంగ్ వీడియో తీసి. బాగున్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే గోధుమ పిండి ఉల్లి దోశ వేయబోతున్నాము. దానికి కావాల్సినటువంటి పదార్థాలు, ఫస్ట్ అయితే గోధుమ పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. కొంచెం సోలా పొడి, బేకింగ్ సోడా, అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం పసుపు లైట్గా, చూడ్డానికి బాగుంటుంది కలరు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పిండిని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు మూడు మిర్చి, క్యారెట్, ఒక టమాటా. ప్యాన్ పెట్టేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. మొత్తము ఆయిల్ వేసేసుకోవాలి. కొన్ని శనగబేడలు వేయించుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాము. బాగా వేయించుకోవాలి. సగం వేయించుకున్న తర్వాత మిగతావన్నీ యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మిర్చి యాడ్ చేసేసుకుందాము. మిర్చి వేసుకున్నాక మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్ అయితే సగం కుక్ అయింది. సో ఇప్పుడు క్యారెట్ వేసేసుకుందాము. ఇప్పుడు క్యారెట్ వేసేసుకుందాము. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అన్నీ పచ్చి పచ్చి పిండిలో వేసేసుకుంటే పచ్చి వాసన వస్తుంది చూడండి. సో అందుకని కొంచెం ఇలా పోపు పెట్టేసుకుని వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకుందాము.
ఒక టూ మినిట్స్ మగ్గించుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో వేసేసుకోవటమే. చాలా ఈజీ అండి. మొత్తం వేగిపోయిందండి. చూడండి, టమాటా కూడా మెత్తగా అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు గోధుమ పిండిలో వేసేసుకుందాము. ఇందులోకి వేసేసుకుందాము. ఇందులోకి వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని వేడెక్కిందేమో చెక్ చేసుకుందాము. ప్యాన్ అయితే వేడెక్కేసింది. సో ఇప్పుడు మనం కలుపుకున్న ప్యాటర్న్ని దోశలాగా వేసేసుకుందాము. చూసారా ఎంత బాగొచ్చిందో. ఇప్పుడైతే ఆయిల్ని అప్లై చేసేసుకుందాము. నేనైతే ఎక్కువ ఆయిల్ ఏం యూజ్ చేయను, లైట్గా వేసేస్తున్నాను. దోశ అయితే కాలిపోయింది, ఈజీగా వచ్చేస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా బాగా దోరగా వేగింది. దోశ అయితే రెండు వైపులా కాలిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పిల్లలు పెట్టేద్దాము. ఒక దోశ, ఫస్ట్ దోశ అయితే మా పిల్లలు ఆల్రెడీ తినేస్తున్నారు. ఇది రెండో దోశ, మూడో దోశ. చాలా బాగా వస్తున్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. దోశలన్నీ వేసేసుకున్నామండి, ఇంకా తినేసేయడమే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా మేమందరం కలిసి తినేస్తాము. మీరు కూడా ట్రై చేసుకొని కామెంట్ చేయండి తప్పకుండా.